Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే నేను మా గీతుగాని మీద అయితే prank చేస్తున్నా. అంటే నేను ఇప్పుడు పౌడర్ వేసుకున్నా ముఖానికి, దయ్యంలా రెడీ అవుతున్నా. మా తమ్ముడు వీడియో తీస్తుండు, మా యశ్ గాడు. నేనేమో గంచి రాసుకుంటున్నా పౌడరు. నాకు నేనే భయం అవుతుంది. లైట్ బంద్ చేస్తే అసలు నేను కనిపిస్తలేను గాయస్. మంచిగా ఇదే సెట్ అయింది నాకు, అందుకే గీ తవాల చేసుకున్నా. లైట్ బంద్ చేస్తే చూడు, ఇంత బి కనిపించ మీకు. అగో ఇప్పుడు నేనైతే ఆడ కిటికీ మీద ఎక్కుతున్నా. మా తమ్ముడు లాస్ట్ రియాక్షన్ చూడరు మా తమ్ముంది. ఇప్పుడు మా తమ్ముడు వస్తాడు చూడురు గాయస్. నేనైతే వెయిట్ చేస్తున్నా చూడుర్రి. మా తమ్ముడు అయితే మస్తు భయపడ్డాడు, నవ్వుతుండు మళ్ళా.
సరే, మా వీడియో prank ఎట్టుందో
నా ముఖం నేను అట్లా రెడీ అయినా అసలు. ఒక bye guys, is you all.